ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత పన్నెండో జత శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో MKR bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరి లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా సత్కరించి నిర్వాహకులు గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. వారి తరఫున పెద్దల్ని ఆహ్వానిస్తున్నాము.
దా చాలా చూసుకో. నువ్వు గొప్ప ఇంకోటి నువ్వు పోయిన పది జతలు ఉన్నాయి స్వామి. ఇంకొక లేండి, అది ఆయన వస్తుంది కదా. ఆమె ఓనరు
ఇట్రా శివారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి ఇట్రా, వెంకటేశ్వర రెడ్డి,
అది ఈ
నించోండి సార్, చూడాలి
జారిపోతుంది కానీ
సార్, చూడండి.
మీరు బయట వెనక్కి బండి.
నూనె వెంకటేశ్వర రెడ్డి, ఒంగోలు జాతి పశు పోషకులు. ఎర్రం ఆయన పేరు ఏంది ఇందాక? ఎర్రం శేష శేషయ్య కాదు
ఎర్రం వెంకట్రావు గారు,
ఇందాక ఇందాక
ఎర్రం వెంకట్రావు, ఎర్రం యశ్వంత్ గారు, రాజశేఖర్ గారు.
దొండపాడు వాళ్ళవి ఫస్ట్లో ఉన్నాయండి, సెకండ్లో ఆర్కే bulls ఉన్నాయి.
ఎట్టా పందాలు బాగున్నాయా? బాగున్నాయా పందాలు? ఎర్రగొండపాలెంలో
రాదన్న హాయ్ హాయ్.
పెద్ద ఆయన ఎర్రగొండపాలెంలో ఇప్పుడే పందెం జరుగుతాం. ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు జరిగిందా?
వరకు లేదు, లేదు.
ఎర్రగొండపాలెంలో మీరు మీది ఈ ఊరేనా?
మాది రామసముద్రం.
పక్కన రామసముద్రం. మీది
మాది సిగిరిపాడు, మాచర్ల దగ్గర.
మాచర్ల సిరిపాడు నుంచి వచ్చారు మీరు చూడటానికి.
చూడటానికి.
శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో MKR bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పన్నెండవ జతగా పదమూడవ జత గారు గాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
ఆర్కే bulls అయిపోయిందండి ఆరో జత.
శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో MKR bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
ఆర్కే bulls సెకండ్లోకి వచ్చాయండి ఇప్పుడు. ఫస్ట్లో ఎర్రం యశ్వంత్ గారు వెంకట్రావు వాళ్ళ ఈ దొండపాడు వెంకట్రావు గారి దొండపాడు గ్రామం ఫస్ట్లో ఉన్నాయి. దాన్ని ఫోన్ చేస్తుంటే నేను ఎంగేజ్ వస్తా ఉంది కొట్టుకుని ఆడేమో లోనకి రానిలా వాళ్ళు కొట్టుకొని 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 ఫోన్ దింపుకొని వచ్చి
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు.
మొత్తం ఇరవై రెండు జతలు ఇరవై రెండు జతలు ఈ రోజు ప్రదర్శన.
భోజనానికి వెళ్ళడం వల్ల
ఇప్పుడు పన్నెండో జత పోటీ జరుగుతుంది. పదమూడో జత రెడీగా ఉండాలి.
భోజనానికి వెళ్ళడం వల్ల మధ్యలో జతలు బ్రేక్ అయిందండి మనకి.
మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు
Reddy hi brother. First place లో ఎర్రం రాజశేఖర్ గారు ఉన్నారండి.
విధానం
వారి ఎర్రం యశ్వంత్ దొండపాడు గ్రామం ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాయి. ఆర్కే bulls సెకండ్ ప్లేస్కి వచ్చినాయి, ఒక కొద్దిగా తేడా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల తెలుగు మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో పీవీఆర్ పీవీఆర్ bulls దుండా వెంకట్రావు దుండా వెంకట్రావు రెడ్డి గారు ఉప్పల్పాడు కమ్మని సూరా గోపాలరెడ్డి గారు, కృష్ణాశెట్టిపల్లి మీ జత కార్యకర్తలు రెడీగా ఉండాలి. రావాలి, పూర్తిగా తెచ్చాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. MKR bulls మహిళా త్రివేణి నాలుగు నిమిషములు ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావేరి లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల వారి జత పోటీలు ఉన్నాయి. పదమూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో టీవీఆర్ఆర్ bulls ఉప్పలపాడు కంబైన్ దూరం గోపాల్ రెడ్డి గారు, కృష్ణశెట్టిపల్లి వారి జత రెడీగా ఉండాలి కార్యకర్తలు. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు ఎనిమిది వందల రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. సమయము రెండు నిమిషములు ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల.
ఫస్ట్ ప్లేస్లో ఎర్రం యశ్వంత్ ఎర్రం యశ్వంత్ గారు దొండపాడు గ్రామం యూనియన్ ఫస్ట్లో.
తొమ్మిది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది, సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇది చివరికి వచ్చి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతుంది.
డ్రైవరు కిషోర్.
మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం పూర్తయినది. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో MKR bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము మూడు వేల నాలుగు అడుగుల నాలుగు అంగుళములు. మూడు వేల నాలుగు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత లాగిన దూరము మూడు వేల ఆరు అడుగుల నాలుగు అంగుళములు.